Ram Talk తిరిగి స్వాగతం. వక్ఫ్ చట్ట సవరణ బిల్లు, దాన్నే ఇప్పుడు ఉమీద్ బిల్ అంటున్నారు. యుఎంఈఈడి, ఉమీద్ బిల్. ఇప్పుడు దీని మీద జరిగినంత చర్చ నాకు తెలిసి ఇటీవల కాలంలో ఏ బిల్లు మీద కూడా జరగలేదు. అయితే ఇప్పుడు ఇది అసలు ఇరు ఇరుపక్షాల వాదనలు సింపుల్గా మళ్ళా ఇంకొకసారి చెప్పుకుందాం, ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఏంటంటే ప్రభుత్వ వాదన ఏంటంటే ఇది దేశంలోకెల్లా మూడో అతిపెద్ద భూమి ఉన్నటువంటి సంస్థ ఈ వక్ఫ్ బోర్డులన్నీ కలిపి దాదాపుగా ఎనిమిది పాయింట్ ఏడు రెండు లక్షల ప్రాపర్టీస్, ముప్పై ఏడు పాయింట్ మూడు తొమ్మిది లక్షల ఎకరాలకి సంబంధించినటువంటి వ్యవస్థ. కాకపోతే ఈ వ్యవస్థ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇది పారదర్శకతగా లేదు, జవాబుదారీతనం లేదు. ఎవరో కొద్దిమంది ముత్తావలిక్స్ దీన్ని కంట్రోల్ చేసి టోటల్గా ఈ ఆస్తులన్నింటినీ కూడా వాళ్ళ పద్ధతిలో నడుపుకుంటున్నారు, స్వార్థం కోసం దీన్ని వా వాడుకుంటున్నారు. ఇది అందరూ చెప్పేదే. అందుకని వక్ఫ్ బోర్డుని పునఃసమీక్షించాలి. అంటే వక్ఫ్ బోర్డులో అందరికీ ప్రాతినిధ్యం ఉండేటట్టు ఉండాలి. ఏదో కొంతమంది ఒక వర్గానికే కాదు, పస్మండా ముస్లింలకు ఉండాలా, మహిళలకు ఉండాలా, అందరికీ ఉండాలా. అదొకటైతే అన్నిటికన్నా దీంట్లో ఉన్నటువంటి పెద్ద లోపం కావచ్చు, అసలు ఎందుకు పెట్టారో రెండు వేల పదమూడులో మరి అప్పుడు సోనియా గాంధీ అధికారంలో ఉన్నటువంటి టైంలో తీసుకొచ్చిన చట్టంలో భారతీయ చట్టాలకు అసలు అవకాశమే లేదు. ఇది ట్రిబ్యునల్ తీర్పు ఇచ్చిన తర్వాత ఎవరు ప్రశ్నించటానికి లేదు, దీన్ని హైకోర్టుకి వెళ్ళటానికి లేదు, సుప్రీంకోర్టుకి వెళ్ళటానికి లేదు. ఇంతవరకు ఇది ఎక్కడా లేనటువంటి ఒక వినూత్న చట్టం అన్నమాట ఇది. సో కాబట్టి దాన్ని మార్చాలనేది ప్రభుత్వ వాదన. అవతల వాళ్ళు చెప్పే వాదన ఏంటి, ఇది మా మత వ్యవహారాల్లో మీరు జోక్యం చేసుకోవటం. ఎక్కడ దీంట్లో మత వ్యవహారం ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే ఇది మతానికి సంబంధించింది కాదు, ఆస్తుల నిర్వహణకి సంబంధించింది. Simple point. ఇప్పుడు మిగతా మిగతా చోట్ల ఉన్నాయండి, మీకు తిరుమల తిరుపతి దేవస్థానం కింద కూడా ఆస్తులు చాలా ఉన్నాయి, కానీ వాళ్ళకి సపరేట్ చట్టమే ఉండదు. భారతీయ చట్టాలకు లోబడే దాని మీద వెళ్ళాల్సిన అవసరమైనప్పుడు ఎవరైనా హైకోర్టుకి వెళ్ళొచ్చు, సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు.
అట్లా లేకుండా ఉన్న చట్టం ఇది ఒక్కటే. అంటే అన్ని మతాలకి ఒకటి రూలు, ఒక్క ఈ వక్ఫ్ చట్టానికి ఒక ఒక రూలు. అయినా వీళ్ళు చెప్పినట్టుగా ఆ పోలిక కూడా కరెక్ట్ కాదు. టీటీడీ దేవస్థానంతో పోలుస్తారు. అది టీటీడీ దేవస్థానం మత కార్యక్రమాలు కూడా ఉన్నాయి దీంట్లో, అటువంటి ఏమి లేవు. ఆస్తి తప్పితే వేరే ఇదే లేదు అసలు దీంట్లో. సరే, దీన్ని ఇప్పుడు ఎందుకు ఇప్పుడు వీళ్ళు వీళ్ళు తీసుకొస్తున్న సంస్కరణలు ఏంటి స్థూలంగా అంటే, సింపుల్గా చెప్పాలంటే ఒకటేనండి, వక్ఫ్ బోర్డుల్ని విస్తృతపరచటం, అందరికి అవకాశాలు ఇవ్వటం. పస్మాండా ముస్లింలకైనా, ఆఫ్ఘన్లకైనా, బొహ్రాలకైనా అవసరమైతే వాళ్ళకి సపరేట్ వక్ఫ్ బోర్డులు పెట్టడం, అట్లానే మహిళలకు కూడా ప్రాధాన్యత కల్పించటం. రెండోది, ఇదంతా ఆన్లైన్ చేసి దీన్ని ప ప్రతి పబ్లిక్ కూడా తెలుసుకునేటట్టు ఉండాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి. రెండోది, ఇవన్నీ కూడా భారతీయ చట్టాలకు లోబడి ఉండాలి. దీంతో పాటు ఈ ఈ చట్టంలో ఒకటి తీసుకొచ్చారు, ఆరు నెలల లోపల పోర్టల్లో అన్నీ రిజిస్టర్ కావాలా. ఒకవేళ డాక్యుమెంట్స్ లేకపోతే మాత్రం ఆరు నెలల లోపల చూపించాల్సిన అవసరం ఉంది. కానీ వాళ్ళకు ఎగ్జామ్షన్ ఇచ్చారు. మసీదులకి శ్మశానాలు ఎప్పటి నుంచో వాళ్ళ అధీనంలో ఉన్న వాటికి డాక్యుమెంట్ లేకపోయినా పర్వాలేదని కూడా దీంట్లో పెట్టారు. వీళ్ళు చెప్పినట్టుగా ఆర్బిట్రరీగా ఎక్కడా లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు హైకోర్టు, సుప్రీంకోర్టులకు అధికారాల్ని తిరిగి తీసుకొస్తున్నారు. ఈ బిల్లులో ప్రధానమైన పాయింట్ అదేనండి. మిగతా పారదర్శకత, జవాబుదారితనం, తర్వాత ఇది భారతీయ చట్టాలకు లోబడి ఉండటం, ఇదే దీని ప్రధాన ఉద్దేశం. చాలా ఉన్నాయి క్లాజెస్, అవన్నీ మనకు అనవసరం. అయితే ఇప్పుడు ఎందుకు నేను ఈ వీడియో మళ్ళా చేస్తున్నానంటే, బిల్లు తీసుకురావటానికి అంతా సిద్ధమైంది. తెలుగులో అంటాం కదా, వేళాయనైన వేళ వేళ అయ్యింది. ఇప్పుడు రెండవ తేదీ బుధవారం లోక్సభలో ప్రవేశపెట్టి మార్నింగ్ పెట్టి తర్వాత దీన్ని ఆమోదించే అవకాశం ఉంది. అదే గురువారం మూడవ తేదీ రాజ్యసభలో ఒక ఆమోదించే అవకాశం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే నాలుగవ తేదీతోటి ఈ పార్ పార్లమెంటు సమావేశాలు అయిపోతాయి. ఈ లోపల ఎట్లయినా ఈ బిల్లును ఆమోదింప చేసుకోవాలనే దాంట్లో ప్రభుత్వం ఉంది. దీనికి ఆశ్చర్యకరంగా ఇప్పుడు అజ్మీర్ దర్గా చీఫ్ ఎవరైతే ఉన్నారో సయ్యద్ Haji Syed Salman Chishty, ఈ చిష్టి ఫౌండేషన్ కూడా ఈయనే చైర్మన్. ఈయన నిన్న హిందూలో పెద్ద ఆర్టికల్ రాశాడు.
ఎందుకు దీన్ని నేను మద్దతు ఇస్తున్నాను, ఈ బిల్లు రావాల్సిందేనని చెప్పి రాశాడు. ఎంత దారుణంగా ఉంది వక్ఫ్ బోర్డులు అసలు. అసలు ఆ ముత్తావాలిక్స్ అయితే అన్ని వాళ్ళ చేతిలో పెట్టుకుని నడుపుకుంటున్నారు. ఇవాళ ఉన్న ప్రాపర్టీస్కి రెండు వందల కోట్ల రూపాయలే ఆదాయం చూపిస్తున్నారు. ఇరవై వేల కోట్ల ఆదాయం వస్తుంది కరెక్ట్గా మెయింటైన్ చేస్తే. రెంట్లు, నామినల్ రెంట్లు ఎప్పటి నుంచో ఇంతవరకు అసలు మార్చడం కూడా మార్చలేదు. ఇరవై వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది ఒక్క రెంట్ల ద్వారానే సరిగ్గా వీళ్ళు కనుక మేనేజ్ చేస్తే అని చెప్పి ఈ సవరణలు రావాల్సిందే, పారదర్శకత కావాల్సిందే అని చెప్పి ఆయన ఒక పెద్ద ఆర్టికల్ రాశాడు. అది ఇవాళ పెద్ద చర్చనీయాంశమైంది. ఇవాళ ఒక టీవీలో అయితే ఉత్తరాఖండ్ వక్ఫ్ బోర్డు చైర్మన్ కూడా వచ్చాడు, ఈ బిల్లుకి మద్దతుగా మాట్లాడాడు. సరే, ఇట్లా రోజు రోజుకి దీనికి పెరుగుతూ ఉంది మద్దతు. దీంతో పాటు ఒక తమాషా అయిన విషయం ఒకటి జరుగుతూ ఉంది. కేరళ రాష్ట్రం, మనం జాగ్రత్తగా వినాలి ఇక్కడ. కేరళలో అంతకుముందు నేను చెప్పాను, ఒక సెక్షన్ ఆఫ్ the Christians ఇవాళ ఈ బిల్లుకు మద్దతు ఇస్తున్నారని. ఇవాళ ఒక స్టేట్మెంట్, ఒక తీర్మానం చేశారు, అప్పీల్ చేశారు పార్లమెంట్ సభ్యులందరికీ, కేరళలోని పార్లమెంట్ సభ్యులందరికీ ఈ బిల్లుని మద్దతు ఇవ్వమని. ఎవరు తెలుసా? కేరళ క్యాథలిక్ బిషప్ కౌన్సిల్, దాని అధ్యక్షుడు కార్డినల్ క్లీమీస్, వాళ్ళు మిగతా ఆఫీస్ బేరర్స్ కూడా వచ్చారు. అంటే ఎవరో ఒకరు మాట్లాడటం వారు, ఏదో ఒక ఆర్చ్ బిషప్ ఎవరో మాట్లాడటం వేరు. మొత్తం అసలు కేరళ కాది క్యాథలిక్ బిషప్స్కి సంబంధించినటువంటి మొత్తం కౌన్సిలే వా కేరళ నుంచి ఎన్నిక కాబడ్డ పార్లమెంటు సభ్యులందరూ కూడా ఈ బిల్లుకి మద్దతు ఇవ్వాలని తీర్మానం చేశారు, అప్పీల్ చేశాడు. దానికి కారణాలు చెప్పుకొచ్చాడు ఆయన. ఇవాళ మాకు మునంబం ఇష్యూ సాల్వ్ కావటం అంటే మేము హైకోర్టుకి వెళ్ళటం తప్పితే వేరే సా సొల్యూషన్ లేదు దీనికి. హైకోర్టుకి వెళ్ళాలంటే సవర చట్ట సవరణ రావాలి ఆయన చెప్పింది. దాని తర్వాత, ఎందుకంటే ఇది చాలా పవర్ఫుల్, ఇది కేథలిక్స్ ద్వారా ఎన్నిక కాబడ్డ క్రిస్టియన్ ఎంపీస్ ఉన్నారు అక్కడ. ఈవెన్ కాంగ్రెస్ ఎంపీ డీన్ కురియాకోసు ఒక ప్రకటన ఇచ్చాడు, ఖచ్చితంగా మేము మా పార్టీలో దీని గురించి డిస్కస్ చేసి ఒక నిర్ణయం తీసుకుంటామన్నాడు. అంత తేలిక కాదు, కానీ ఆ ఎంపీ ఆ ప్రకటన ఎందుకు ఇచ్చాడంటే దీని ప్రభావం ఉంది కాబట్టి. ఇవాళ ఇంకొకటి వార్త వచ్చింది, Catholic Bishops Conference of India, Catholics ఇంకొక సంస్థ ఉంది, వీళ్ళు సిబిసిఐ, ఇది అదేమో కేసీబీసీ అంటే ఇది C B C I, Catholics Bishops Conference of India, వీళ్ళు కూడా మద్దతు ఇచ్చారు. అంటే ఆల్మోస్ట్ క్యాథలిక్ క్రిస్టియన్స్ అందరూ కూడా ఇవాళ ఈ బిల్లుకు మద్దతు ఇస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఆ మునంబంలో ఎఫెక్ట్ అయిన ఎక్కువ మంది వాళ్లే. సో ఇది మరి పెద్ద పరిణామం కేరళ రాజకీయాల్లో. ఎందుకు నేను ఈ పరిణామం అంటున్నానంటే, మరి ఇప్పటి వరకు ప్రధానంగా క్రిస్టియన్స్ అటు యూడిఎఫ్కో ఎల్డిఎఫ్కో మద్దతు ఇస్తున్నారు. ఇవాళ ఏంటి, యూడిఎఫ్ ఎల్డిఎఫ్ ఇద్దరూ కూడా అసెంబ్లీలో ఈ బిల్లు రావద్దు అని చెప్పి తీర్మానం చేశారు. కానీ ఈ క్యాథలిక్ క్యాథలిక్ బిషప్ కౌన్సిల్ కానీ, Catholic Conference of India bishops కానీ, ఈ రెండు సంస్థలు కూడా ఇవాళ బిల్లు కావాలని చెప్పి తీర్మానం చేసింది. చాలా మార్పు ఇది. ఖచ్చితంగా ఇది ఆలోచించాల్సిన కాంగ్రెస్ ఎంపీలు కనుక బిల్లు సవరణకు వ్యతిరేకంగా ఓటేస్తే, కేరళలో ఉన్న కాంగ్రెస్ ఎంపీలు, ముఖ్యంగా క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి ఎంపీలు, డెఫినెట్గా వాళ్ళు ఈ క్యాథలిక్ల దగ్గర కేథలిక్ల వ్యతిరేకతను కొని తెచ్చుకోవాలి. ఇప్పటికే త్రిశూర్ ఎన్నికలో సురేష్ గోపి ఎన్నిక కావటానికి ఒక సెక్షన్ ఆఫ్ క్రిస్టియన్స్ బీజేపీకి మద్దతు ఇచ్చారు. ఇవాళ దీనికి బీజేపీ అందరూ మద్దతు ఇవ్వటమే కాకుండా ఆశ్చర్యకరంగా ఇది ఎక్కడ దాకా వెళ్ళిపోతుందంటే, అసలు బిల్లు సవరణ కనుక కాంగ్రెస్ ఎంపీలు కనుక వ్యతిరేకించేటట్టయితే మాత్రం వీళ్ళు కాంగ్రెస్ నుంచి దూరంగా జరిగే పరిస్థితులు కూడా వచ్చినాయి. అంటే ఇది అటు ఎల్డిఎఫ్ యూడిఎఫ్ యూడిఎఫ్లకు నష్టంగా, బీజేపీకి లాభంగా ఈ వక్ఫ్ బిల్ సవరణ చర్చ దారితీస్తూ ఉంది ఇవాళ కేరళ వరకు ఇది నేను చెప్పేది. అయితే బిల్లు పాస్ అవుతుందా లేదా అంటే నాకు తెలిసి పాస్ అవుతుంది. కేవలం జనతాదళ్ you, Telugu Desam ఎలా స్టాండ్ తీసుకుంటుందని నేను అనుకోవటం, వ్యతిరేకంగా ఈ రెండు పార్టీలు ఓటేస్తాయని నేనైతే అనుకోవట్లేదు. ఖచ్చితంగా అనుకూలంగానే ఓటేస్తాయి. ఎందుకంటే వీళ్ళు ఏదైతే అడిగారో సవరణలో అవి జేపీసీలో వీళ్ళ మెంబర్స్ మాట్లాడారో ఆల్రెడీ, దానికి ఒప్పేసుకున్నారు, కాదంటానికి ఏం లేదు ఇప్పుడు. కాబట్టి ఇది ట్రిపుల్ తలాక్ తర్వాత ఇంకో సంచలనాత్మక bill just one or two డేస్లోనే మొత్తం పార్లమెంట్లో ఆమోదానికి నోచుకోబోతుంది. దీంతో వక్ఫ్ బోర్డులో కానీ వక్ఫ్ సెంట్రల్ కౌన్సిల్లో కానీ మహిళలకి, పస్మండా ముస్లింలకి, మిగతా వర్గాలకి ముస్లింలలో స్థానం రాబోతా ఉంది. ఇది భవిష్యత్తు పరిణామాలు, ముస్లిం సమాజంలో భవిష్యత్తు పరిణామాలు మార్పులు రావటానికి దోహదం చేసే అవకాశం ఎంతైనా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.